ప్రత్యేక చట్టం ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా కూల్చివేతలపై సామాజిక ఉద్యమకారుడు కొలకలూరి నవీన్ కుమార్ POWER3 NEWS ప్రతినిధితో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేయడం మంచి పరిణామం అయినప్పటికీ నిరుపేదలు, మధ్యతరగతి వాళ్ళు బ్రోకర్ల ద్వారా తెలియకుండా ప్లాట్లు కొనుగోలు చేసి కట్టుకున్న ఇండ్లను కూల్చివేసినప్పుడు వాళ్లకు న్యాయం చేయాలని, ప్రభుత్వం మరో చోట పునరావాసం కల్పించి ఆదుకోవాలని, అన్ని వర్గాల ప్రజలు ఆరాధిస్తున్న వాళ్ల యొక్క మసీదులు, చర్చిలు, గుడులు కూల్చివేయద్దని ప్రభుత్వాన్ని కోరారు.
చెప్పండి సార్, మీ అభిప్రాయం.
ముందుగా POWER3 ప్రతినిధులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. గతంలో 1982 నుంచి ఈ 2024 వరకు మనం చూసినట్లయితే ఈ విధమైనటువంటి ప్రభుత్వాలు మారుతూ వచ్చినాయి. ఆనాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుండి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి వరకు కూడాను ఈ వివిధ రకాలుగా ప్రభుత్వాలు ఆ యొక్క గత పాలకులు చేసుకుంటూ వచ్చినారు. కానీ 2014 నుంచి మనం తీసుకున్నట్లయితే 2014 నుండి 2024 వరకు అన్నది ఈ 10 సంవత్సరాల వ్యవధి అన్నది చాలా భయంకరమైనటువంటి విషయం. ఏంటంటే గత పాలకులు ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆయన యొక్క బినామీలు ఇక్కడ 4 ఎకరాలు కొని చుట్టూ 40 ఎకరాలని వాళ్ళు కబ్జాలు చేయడం జరిగింది. ఆ విధంగా కబ్జాలు చేయటం వల్ల ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఆ అమ్మినటువంటి వాళ్ళ దగ్గర మోసపోయి ఈరోజు అన్నమో రామచంద్ర అన్నటువంటి పరిస్థితికి వచ్చింది. ఈ హైడ్రా వాళ్ళు కూడా వాళ్ళ మీద కొంచెం కనికరించి పునరాలోచన చేసి వాళ్ళకి ఎవరైతే స్థలాలని ఇల్లు నేలమట్టమైనటువంటి వాళ్ళు కొన్నారో వాళ్ళకి ఎక్కడైనా ప్లేస్ని చూపించండి, గవర్నమెంట్ ప్లేస్ని. లేకపోతే ఎవరైతే మామూలుగా గుడిసెలు వేసుకొని ఉన్నారో వాళ్ళని తొలగిస్తే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి యనమల రేవంత్ రెడ్డి గారికి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ముఖ్యంగా ఏంటంటే ఎక్కడైతే చెరువులు FTL పరిధిలో ఉన్నదో వాటిని అక్కడ ఉన్నటువంటి దేవాలయాలు కానీ, అక్కడ ఉన్నటువంటి చర్చిలు కానీ, అక్కడ ఉన్నటువంటి మసీదులు కానీ వాటి జోలికి వెళ్లకుండా, ఎందుకంటే అవి ఎవరి వర్గాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు పూజలు చేసుకుంటారు, ప్రార్థనలు చేసుకుంటారు, వాళ్ళు మసీదులో వాళ్ళ యొక్క విధానాలు ఉంటాయి కాబట్టి వాటిని కన్సిడర్ చేయాలి. అదేవిధంగా ఎవరైతే రంగనాథర్ గారు, హైడ్రా కమిషన్ రంగనాథర్ గారు ఉన్నారో వారికి కూడా ప్రత్యేకమైనటువంటి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అయ్యా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆలోచన చేసి నిరుపేదల్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచన చేసి వాళ్ళకి సరైనటువంటి విధంగా వాళ్ళకి మీరు న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.